మరొక సింగర్ యాక్టర్ జోగుల వెంకటేష్ కూడా రెండు విషయాలు చెప్పాల్సిందే కోరుతున్నా.
అందరికీ నమస్తే. ముందుగా మన రాజన్నకు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఫస్ట్ అన్నానే పాటలు విన్నది సిటీ టైప్ లో. నేను చిన్న ఉన్నప్పుడు సాంగ్స్ వినేది అన్నది. అది అమ్మాయి హైట్ చూస్తే ఐదున్నర అడుగులుంది, అమ్మాయి హైట్ చూస్తే పది, అది అట్లా ఉంది. ఇంకోటి అది అటు వాడు లేని ఊరు ఏడ ఉందిరా, మన అటు వాడు లేని సిటీ ఎక్కడుందిరా, అటు అంటే నీ ముందు వాలిపోతాడు అని పాట పేరు నేను అన్నని చూస్తున్నా. అదే అన్న ఈరోజు మన ముందుకు ఒక సినిమాతోని మన ముందుకు వచ్చిండు. ఈ సినిమానే కాకుండా మంచి మంచి సినిమాలు తీస్తూనే అన్న ఒక స్థాయిలో ఉండాలని కోరుతూ, ఈ సినిమా కూడా మంచి బిగ్గెస్ట్ హిట్ కావాలని కోరుకుంటూ, అండ్ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన యూట్యూబ్ కళాకారులే. అందరం మనం యూట్యూబ్ నుంచి పైకి వచ్చినాం, రాబోతున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా మంది సినిమాలు తీస్తున్నారు అండ్ ఫ్యూచర్ లో సినిమాలు తీస్తారు. ఆల్రెడీ అన్న కూడా మంచి సినిమా తీస్తుంది. ఈ సినిమా హిట్ చేయాలని కోరుకునే మనం ఏంటంటే ఒకరికొకరు మనం హెల్ప్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు అన్న సినిమా తీసిండు, దీనికి మనం కుటుంబం, మనం అంటే యూట్యూబ్ కళాకారులు, మనం అంటే కుటుంబం. సో నేను నా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ రోజు చేసిన అన్న సినిమా ఏదైతుందో kalivi vanam, ఈ సినిమాని మనం అందరం ప్రమోషన్ చేయాలి. ఎవరికి ఎంత వీలైతే అంత ఇన్స్టాలో కానీ వాట్సాప్ లో కానీ అదేది స్నాప్చాట్, ఇవన్నీ ఇవన్నీ మనం రోజు స్టేటస్ పెడుతూనే ఉంటాం. అట్లా ఒక్క రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అందరం కలిసి మనం ఒక్క రోజు అందరం కలిసి స్టేటస్ పెడితే చాలా మందికి రీచ్ అవుతుంది. సో మీరందరూ కలిసి ఈ ఒక్క రోజు, ఈ ఒక్క రోజు అంటే ఒక్క రోజు twenty four hours twenty four hours just ఈ స్టేటస్ పెడదాం. దీన్ని మనం అందరం ప్రమోషన్ చేద్దాం. Thank you, thank you so much.